స్వాగతం రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి పరిపాలన అందించాలంటే వైఎస్ షర్మిలతోనే సాధ్యమని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఎన్డి విజయ తెలిపారు కడప జిల్లా పోరుమామిల్ల మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె పేర్కొన్నారు ప్రస్తుతం ప్రభుత్వం కరెంటు బిల్లులు మరియు నిత్యావసరాల సరుకులు అలాగే పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడంలో ప్రజలు ఎంతో బాధపడుతున్నారని తెలిపారు రాష్ట్ర అభివృద్ధి ప్రజలకు అన్ని విషయాల్లో సంక్షేమ పథకాలు అందించాలంటే కేవలం కాంగ్రెస్ సాధ్యమని కేందోతి తెలిపారు ఈ ప్రభుత్వంలో అభివృద్ధికి అంటే లిక్కర్ మాఫియా ఇసుక మాఫియా భూదందాలు తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు ఈ విషయాలను గమనించి ప్రజలందరూ ఆలోచించి తమ ఓటు హక్కును కాంగ్రెస్ పార్టీకి వేయాలని ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో మైనార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ అన్వర్ జిల్లా కార్యదర్శి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు కడప అండమా జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్ ఏఎఫ్ఐస్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామ్ చంద్రయ్య రిపోర్టర్ శ్రీనివాసులు ప్రజల్లో కూడా వెళ్ళింది అదే నినాదం అనేటువంటిది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ప్రజల్లోకి తీసుకువెళ్లేదానికి కూడా మా అధ్యక్షురాలైనటువంటి షర్మిళ గారు కూడా ప్రత్యేకంగా ఆమె బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్క సభలో కానివ్వండి ప్రతి ఒక్క సమావేశంలో కానివ్వండి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉన్నటువంటి దుష్ట చతుష్టయ పార్టీలను తరిమి కొట్టాలంటే ఏకైక ఆయుధం ఒక్క కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని ప్రజలు గమనించాలని చెప్పేసి కూడా తెలియజేస్తుంది ఈ పత్రికా సమావేశం ద్వారా ముఖ్యంగా రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది రాష్ట్రంలో కానివ్వండి కేంద్రంలో కానివ్వండి అధికారం చేపట్టడం అనేటువంటిది ఖాయం కాబట్టి ప్రజలు కూడా గమనించి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అరాచకాలన్నింటినీ గురిష్టా పెట్టాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమవుతుంది మనము గతంలో గమనించినట్లయితే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కానివ్వండి తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమం కానివ్వండి ఈ రోజు కూడా ప్రజల్లో గత పది సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు తెలుగుదేశం కానివ్వండి ఐదు సంవత్సరాలు వైకాపా కానివ్వండి ఇప్పటికి కూడా ఈ రెండు పార్టీలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్న చందంగా ఈ రోజు కూడా ఎలాంటి అభివృద్ధి కానివ్వండి ఎలాంటి సంక్షేమ పథకాలు కూడా మేము పెట్టినటువంటి సంక్షేమ పథకాల్ని ఆ పేర్లు మార్చి వాళ్ళు ఏదో చేసుకున్నటువంటి విధంగా గొప్ప చెప్పుకుంటున్నాయి తప్ప చేసింది ఏమీ లేదు ఒరిగింది ఏమి లేదు ఆ పార్టీ ద్వారా ప్రత్యేక హోదా కూడా ఈ రోజు వరకు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి మరి అలాంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అవసరమైనటువంటిది ఖచ్చితంగా ఉంది మరి ఈ పత్రికా సమావేశం ద్వారా మేడం గారు మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆ విధంగా బద్వేల్ నియోజకవర్గం కానివ్వండి తర్వాత జిల్లాలు కానివ్వండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క గాలి తీస్తుంది కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మొదటి నుంచి ఒక మంచి కార్యక్రమానికి ఎప్పుడు ఆహ్వానించినా ముందు ఉంటా ఉన్నందుకు మీకు మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సైల్ జిల్లా అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ నాయకుల జిల్లా కార్యదర్శి శ్రీపా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను ఒక విషయాన్ని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను ప్రస్తుత పరిస్థితులలో రాష్ట్రంలో వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తరహాలో పాలన రావాలంటే ఒక షర్మిలా గారితోనే సాధ్యమని నేను చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను ఎందుకంటే మనమందరం చూసాం గత ప్రభుత్వము ఏం అభివృద్ధి చేసింది సంక్షేమము అభివృద్ధి వ్యేయంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు జాడల్లో నడాలని ఎంతో మనము ఎంతో ఆశించాం వచ్చిన నాయకులు ఆ రకంగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని మనం ఎంతో ఆశతో వారిని ముందుంచినందుకు ఏమి పాలన జరిగింది ఏమి అభివృద్ధి జరిగింది అనేది మనం కల్లారా చూస్తూ ఉన్నాం పేద ప్రజలు ఎంత పేద ప్రజలు ప్రతి ఒక్కరు ఎవరైనా గుండె మీద చేసుకుని మాకు సంపూర్తిగా మాకు అభివృద్ధి జరిగింది మేము సంతోషంగా ఉన్నామని ఎవరు చెప్పలేకపోతా ఉన్నారు నామవాస్తే అభివృద్ధి జరిగింది వారి కోసం ఒక మంచి ఇల్లు ఇస్తాము ఒక సెంట్లో ఇల్లు ఒక సెంటు భూమిలో ఇల్లు ఏ రకంగా మామూలుగా ఉండే వాళ్ళకి బాత్రూమ్ కూడా ఉండదు అంత రాదు దాంట్లో అట్లాంటి దాంట్లో దాంట్లోనే సర్దుకొని ఇదే అభివృద్ధి అని పాపము వాళ్ళు కష్టపడతా ఉన్నారు సరే కూరగాయల ధరలు ధరలు చూడబోతే ఒక రకం మా తర్వాత విద్యుత్ ఛార్జీలు అది నిజంగా మామూలుగా అయితే కరెంటు పట్టుకుంటే షాక్ కొట్టదన్నట్టు ఆ ఛార్జీలు కూడా మనకు షాక్ కొడుతూ ఉన్నాయి ఇంకా ప్రజల దగ్గరికే సరుకులు నిత్యావసర వస్తువులు అన్ని పంపిస్తా ఉన్నారు అవి ఎంతవరకు నాణ్యత ఉన్నాయో అందరికీ తెలిసిందే పుచ్చులు వాసనవి వాళ్ళే చెప్పుకుంటా బాధపడతా ఉన్నారు ఈ రకంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఎంతో బాధపడుతూ ఉన్నారు గతంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వల్లనే ఇది మనం అభివృద్ధి సాధిస్తామనేది నిదర్శనంగా మనకు చూపించడం జరిగింది ఆయన ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీని వదలలేదు చివరి నిమిషం వరకు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయండి కాంగ్రెస్ పార్టీ అయితేనే పేదలు బాగుంటారు కులమతాలకు అతీతంగా అందరూ అభివృద్ధి చెందుతారు అని ఒక ఒక నినాదం నినాదంతో ఆయన ఎంత పాలన చేయడం జరిగింది కాబట్టి మనం ఒకసారి అందరూ ప్రజలందరినీ ఉద్దేశించి నేను ఒకటే చెప్తా ఉన్నా ఒకసారి ఆలోచన చేయాల్సిన సమయం ఏర్పాటైంది మనం పార్టీ చేతికే పగ్గాలు అందించినట్లయితే తప్పకుండా మనం అభివృద్ధి చెందుతాం అది కాకుండా స్పెషల్గా షర్మిలారెడ్డి గారు ప్రత్యేకంగా వారి తండ్రి గారి యొక్క ఆలోచన మేరకు వారి తండ్రి గారి కోరిక ఏముందో పేదలందరినీ ఒకే రకంగా చూడడం వారికి ప్రేమ పంచడం వారికి కావాల్సిన అవసరాలు తీర్చడం ఏ విధంగా అయితే వారు ఆశించారో వారు అడుగుదాడలు నడుస్తూ చేయాలనే ఉద్దేశంతో వారు కాంగ్రెస్ పార్టీలు వాళ్ళు చెప్పిన వెంటనే ఒక అధ్యక్ష పదవి చేపట్టి ప్రజల్లోకి వస్తా ఉన్నారు ఎండనక వానక గాలెనక ఒక ఆడకూతురు తిరుగుతా ఉన్నారు మన మన రాష్ట్ర ప్రజల క్షేమం కోసం తిరుగుతా ఉన్నారు కాబట్టి ఈ సమయంలో నేను కోరుకుంటా ఉన్నా ఒక కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా కాంగ్రెస్ పార్టీ వల్ల మనకు ఏం మేలు జరుగుతుంది మనం ఏ రకంగా ఉంటాము అనేది చెప్పడానికి అది కాకుండా కాంగ్రెస్ పార్టీ అనేక పథకాలు ఏర్పాటు చేసినా దాన్ని తీసుకుని రాగలిగే శక్తి ఉండాలి గతంలో కొందరు నాయకుల యొక్క అసమర్థత వలన మన రాష్ట్రం విడిపోయింది కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు ఈ రాష్ట్రాన్ని ఒక చేపట్టి ఆధిపత్యం వహించే ఒక కొందరు నాయకులు వాళ్ళు కరెక్టుగా కేంద్రానికి విభజించే టైంకి కావాల్సినవి ఏంటి అనేటివి వాళ్ళకు సరిగ్గా చెప్పకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు కామ్గా ఉన్నారు కాబట్టి మన రాష్ట్రం ఈ రకంగా అయిపోయింది ఆ రకంగా కాకుండా మన ప్రజలకు మనకు మన రాష్ట్ర ప్రజలకు ఏంటి ఇక్కడ ఏ రకంగా అయితే అభివృద్ధి చెందుతున్నాయి అనేది కేంద్రం దృష్టికి తీసుకుపోయే నాయకత్వం మనకు కావాలా ఈ తప్పకుండా షర్మిలా గారు చేస్తారని నేను విశ్వసిస్తూ ఉన్నాను కాబట్టి రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నా ముఖ్యంగా మన బద్ర నియోజకవర్గ ప్రజల్ని ఇక బద్రీల నియోజకవర్గ నేను ఓటర్గా నేను అడుగుతా ఉన్నా మన అందరము ఓటరు ఓటు వేసేటప్పుడు ఆలోచన చేసుకోవాలి ఒక క్షణం ఒక పది నిమిషాలు లేకుంటే ఒక రోజు ఆనందం కోసం కాకుండా శాశ్వతంగా ఒక సమస్యల పరిష్కారం కోసం కుల తీవ్రంగా అందరము సంతోషంగా ఆర్థికంగా సంక్షేమం చెందడం కోసం కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సమయంలో అందరినీ మీడియా పూర్వకంగా నేను కోరుకుంటూ ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన సమయం అయింది షర్మిళ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది దానికి కాబట్టి మనం అందరం సహకరించి మన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని ప్రతినిచ్చి శర్మల గారి నాయకత్వంతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ రకంగా అభివృద్ధి కోసం అది పెరుగుతూ ఉంటే వ్యక్తిగతంగా విమర్శలకు పోయి ఒక ఎవరో వాళ్ళని అద్దె తీసుకున్నట్టు తీసుకొని వ్యక్తిగతంగా మాట్లాడటము మరొకసారి నేను అది కరెక్ట్ కాదని ఖండిస్తూ ఉన్నా ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల గా ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది ప్రతి ఒక్కరి సమస్యల మీద అడిగే హక్కు ఉంటుంది మాకు అభివృద్ధి కావాలి మిమ్మల్ని ఎన్నుకున్నాం కాబట్టి మమ్మల్ని అభివృద్ధి చేపరచండి మాకు అన్ని సౌకర్యాలు లేపట్టండి అని అడిగే హక్కు ఉంటది కానీ వ్యక్తిగత మాట్లాడే హక్కు ఎవరికి ఉండదు కాబట్టి అది ఎవరైతే ఆ రకంగా చేస్తారో అది మానుకొని మా వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు వ్యక్తిగత వంటివి వదిలేసి తర్వాత షెడ్యూల్ గారి టాకెట్ బలపరచాలని కోరుకుంటూ ఉన్నాం ఈ పథకాలని చూసుకోవడానికి అనిపిస్తే తర్వాత అంత రాష్ట్రం అంతా కూడా ఏం జరిగింది ఏమి ఇసుక మాఫియా అంట లిక్కర్ మాఫియా తర్వాత భూ భూములు అసలు ఎవరు ఎవరెవరు స్వాధీనం చేసుకుంటున్నారు అందరూ బాగుపడడం లేదు ఆ నలుగురు అన్నట్లు నియోజకవర్గానికి నలుగురు నలుగురు బాగుపడతా ఉన్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరూ బాగుపడలేదు అదైతే రికార్డ్ల పూర్వకంగా కూడా ఉన్నాయి కానీ ఇది ఒకసారి ఆలోచన చేసి న్యాయంగా ఏ పాలన జరుగుతుంది అన్నట్లు ఆ ప్రజలందరూ ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరచాలని కాంగ్రెస్ పార్టీనే సరైన పార్టీ నేషనల్ పార్టీ కాబట్టి తల్లిలాంటి పార్టీ పూర్వము కాంగ్రెస్ ప్రభుత్వము మనము స్వాతంత్ర్యం రాకముందు నుంచి ఆ పార్టీ ద్వారానే మనం స్వాతంత్రాన్ని పోరాడుకున్నాం కాబట్టి ఆ పార్టీని గౌరవించి ఆ పార్టీకి ఓటు వేసి షర్మిలాగా నాయకత్వాన్ని తర్వాత ఆమె ముందుంచి మనం అందరూ మమ్మల్ని అభివృద్ధిని మనం చేసుకోవాలని ఈ సమయంలో అందరినీ కోరుకుంటూ ఉన్నాను నాతో వచ్చిన వెంటనే మరొకసారి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తాం